సత్యాయుష్ కేర్కి స్వాగతం. ఇవాళ మన అంశం ఏంటంటే, చాలామంది డాక్టర్లకు వస్తున్న కంప్లైంట్ ఏంటంటే, సార్ మాకు మెంటల్ health సరిగ్గా ఉండట్లేదు సార్, నీరస పడిపోతున్నాము, లేదా మాలో మేమే ఏదో అయిపోతున్నాము, లేదా మాకు తలనొప్పి సార్, కుడివైపు అంతా తలనొప్పి సార్, ఎడం వైపు అంతా తలనొప్పి సార్, సార్ ఇంకొకటి ఏంటంటే తల తిరిగినట్టు ఉంటుంది సార్, అంటే తూలి పడిపోతున్నాం అంటున్నారండి. 50 ఏళ్ళు దాటి లేదా ఒక 40 ఏళ్ళు దాటి ఇలాంటి మన పైన చెప్పినవన్నీ వచ్చినాయి అంటే మేబీ వాళ్ళ యొక్క ఒత్తిడి వల్ల వచ్చాయి అనుకోవచ్చు. ఒక జాబ్ చేస్తున్న వాళ్ళు కూడా ఇలాంటి బాధలు చెప్తున్నారంటే మాకు కొద్దిగా బాధగా ఉంది. ఏమీ వాడకుండా ఈ నాలుగిటిని ఎలా తగ్గించుకోవచ్చు అంటే దీని ఒక ఉదాహరణతో చెప్పి మన అంశంలోకి లింక్ చేస్తానండి. అంటే ఇప్పుడు మిమ్మల్ని ఎవరో ఒకళ్ళు భోజనానికి పిలిచారండి, లేదా ఒక చోట మనం భోజనాలకి వెళ్ళాం, లేదా వేరే వాళ్ళు మన దగ్గరికి వచ్చి ఒక భోజనం ఇచ్చారు. అండ్ ఇప్పుడు భోజనం అంటే ఏంటండి, ఇంతకు ముందు షడ్రుచులు అనేవాళ్ళు, పంచభక్ష పరమాణాలు అనేవాళ్ళు, ఈ అన్ని రకాలుగా ఉండేవి. ఇప్పుడు ఏం లేదండి, పప్పు, కూర, ఫ్రై, సాంబారు, పెరుగు, ఇంకలే అంటారండి. సో ఇలా మీరు అంటే భోజనం అంటే ఇవి మినిమం మనం ఏమంటే అవతల వాళ్ళ నుంచి ఎక్స్పెక్ట్ చేస్తాం, ఒక పొడి, పప్పు, సాంబారు, పెరుగు, అంతే కదండి. కానీ ఇప్పుడు నన్ను ఎవరన్నా పిలిచి నాకు ఒక పప్పు పెట్టి అది ఇంత అన్నం పెట్టారండి, ఇంత పప్పు వేశారు, ఇక లే అన్నారండి. ఇప్పుడు నాకు ఎలా ఉంటదండి? అలా పెట్టినప్పుడు మీరు ఏమనుకుని లెగుస్తారండి? మీరు అక్కడి నుంచి లెగవమన్నప్పుడు, లేదా లెగవమనలేదు, లేదు అంతే ఉందండి అయిపోయింది అన్నారు. వాళ్ళు అయిపోయింది అన్నా మిమ్మల్ని లెగవమనే అర్థం. ఇలా లెగిస్తే మీకు ఏముంటదండి? ఈ మాత్రం దానికి ఎందుకండి మమ్మల్ని పిలవటం? మనసులో వ్యధపడుతూ అయ్యే ఇది పూర్తిగా మనకి కడుపు నిండలేదు అని ఉంటుంది. అంటే ఇక్కడ మనం మీరు గుర్తుపెట్టుకోవాల్సింది పూర్ణం అంటే ఏది చేసినా ఒక పని పూర్ణంగా చేయాలి. అది చదివేటప్పుడు పూర్ణంగా దాని మీద శ్రద్ధ పెట్టి చదవాలి. ఒక పని అనుకుని అభివృద్ధిలోకి రావాలనుకున్నప్పుడు అహర్నిశలు 4ంటికి లేచి ప్రణాళిక వేసుకుని మనం అభివృద్ధి చెందాలి. సో ఏదైనా మన పని చేస్తే పూర్ణంగా చేయాలి, అది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు పూర్ణం అనే మాట నేను ఎందుకు అన్నానంటే, mental health issues, depression, migraine, తల తిరగటం ఇవన్నీ ఎందుకు వస్తాయంటే అండి, కొంతమంది ఏం చేస్తారంటే అండి, అన్నం తినగానే వెంటనే పడుకుంటారండి. అంటే అదేదో నిద్రాదేవత ఆవహించింది అన్నట్టుగా తినటం తినటం ఆలస్యం, చెయ్యి తుడుచుకోవటం, మంచం ఎక్కుతారండి. ఆ మంచం ఎక్కేటప్పుడు కూడా చాలా పద్ధతిగా ఉంటుందండి, ఒట్టిగా ఎక్కరండి. దాంతోపాటు ఒక శనిదేవతలాగా ఫోన్ తీసుకుని ఒక 4 సార్లు స్వైప్ చేసి ఇక ఆ ఫోన్ని పక్కన పెట్టి ఇప్పుడు ఇక్కడ చూడండి, ఈ పడుకోవటంలో కూడా పలు రకాలు ఉంటాయండి. కొంతమంది పని ఉంటుందండి, అరగంటలో లేచి వెళ్ళాలి, కానీ పావు గంటే పడుకుంటారు. కొంతమంది సమయం ఉందనుకోండి, 2-3 గంటలు పడుకుంటారు. ఇక్కడ ఒక్కసారి చూడండి, ఎప్పుడైనా పూర్ణం అంటే మనిషికి నిద్ర పూర్ణం అంటే ఏంటంటే 6 నుంచి 8 గంటలు, అది విధి. బాడీకి పూర్ణంగా అలసత్వం పోయి ఉత్తేజంతో ఉండడండి. మీరు ఎప్పుడైతే 6 నుంచి 8 గంటలు పడుకోడో, అంటే ఇక్కడ పావు గంట పడుకునే వాళ్ళు కొంతమంది అండి, గంట పడుకునే వాళ్ళు కొంతమంది, 2 గంటలు పడుకునే వాళ్ళు కొంతమంది, 3 గంటలు పడుకునే వాళ్ళు కొంతమంది. కానీ ఎప్పుడైతే మీ బాడీ మీరు పడుకోగానే ఏమని అనుకుంటుందండి, తనకి మీరు మీ బాడీకి ఫుల్ మీల్స్ పెడుతున్నారని అనుకుంటుంది. కానీ మీరు ఏం చేస్తున్నారండి, పప్పన్నం పెట్టేసి ఇక లే అన్నారు. మరి ఇప్పుడు బాడీ కూడా అంతే ఫీల్ అయింది కదండి. మరి ఇప్పుడు అది ఫీల్ అయినప్పుడు ఎవరి మీద చూపిస్తుందండి? మీ మీదే చూపిస్తుంది. మీ మీద చూపించటం అంటే ఏంటండి, పని చేసేది ఎవరు? బ్రెయిన్. ఆ బ్రెయిన్ మీద ఒత్తిడి పెరిగి ఇక మీరు కళ్ళు తిరగటం కానీ, డిప్రెషన్లోకి వెళ్ళటం కానీ, మెంటల్ health ఇష్యూస్ కానీ, ఒక సైడ్ తలనొప్పి రావటం కానీ, ఇక ఒకటే ఉందండి, రకరకాల వ్యాధులు అన్నిటికీ మూల కారణం మీరు మధ్యాహ్నం పడుకోవటం. పడుకుంటే పూర్తిగా మధ్యాహ్నం పడుకోండి, అర్థమైందండి? మినిమం 6 గంటలు పడుకోండి, లేదా నిద్ర నుంచి పక్కకు వచ్చేయండి. అంతేగాని సగాలు సగాలు పడుకుని మీ గొయ్యిని మీరే తీసుకుని మీరే కప్పుకుని దానిపైన పూలదండ పెట్టుకునేలాగా చేయొద్దు. ఈ చిన్న చిట్కాని పాటించి మీరు ఆరోగ్యంగా ఉండి, మీరు ఆరోగ్యంగా ఉన్నారన్న విషయం మీరు మాతో పంచుకున్నారనుకోండి, అదే మాకు కోటి రూపాయలు డబ్బులు ఇచ్చినంత ఆనందంగా మేము ఫీల్ అవుతాము. సర్వే జన సుఖినో భవంతు. జై శ్రీరామ్.
అపాయింట్మెంట్ కోసం కాల్ చేయండి 9059555199. satya ayush care, 6/13, Brodipet, Guntur.